కూకట్పల్లిలో గోవుల తరలింపు అడ్డుకున్న గోరక్షకులు. కూకట్పల్లి ప్రాంతంలో గోవులను వేరే ప్రదేశానికి తరలిస్తున్న వ్యక్తులను గోరక్షకులు అడ్డుకున్న ఘటన స్థానికంగా ఉద్రిక్తతకు దారితీసింది. కూకట్పల్లి నుంచి అనుమానాస్పదంగా గోవులను తరలిస్తుండగా గోరక్షకులు వాటిని గమనించి వారిని ఆపారు. తమ ఇంట్లో పెంచుకుంటున్న గోవు కనిపించకపోవడంతో గత 2 రోజులుగా ఆందోళన చెందుతూ వెతికినట్లు ఈ తరలింపుపై అనుమానం వచ్చి అడ్డుకున్నామని చెప్పారు. సమాచారం అందుకున్న గోరక్షకులు అక్కడికి చేరుకుని గోవులు వాటిని తరలిస్తున్న వ్యక్తులపై పోలీసులకు సమాచారం ఇచ్చారు.
ఆ లేడీ కూడా ఇది మాదే, మీరు ఎవరు లోపలికి ఎందుకు వచ్చారని అంటారు. ఆయన కొడతారు, ఇది నాదే అంటారు.
అంతే కన్నా, తప్పు నేను తప్పే మాట్లాడలే కన్నా. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వీళ్ళ మీద నింద పడ్డది పాపం. వీడు పాపం.
ఇప్పుడు
ఎవరు బాగా ఏందో అన్న,
వాళ్ళు నిన్న వచ్చినారు.
ఇంకా వీడు ఎవడా ఇంకా వీడు?
మనం లెక్క పెడితే కూడా తెలుస్తుంది కదా, ఎన్ని ఉన్నాయి. ఆడైతే 11 ఉన్నాయి, మిగతా తెలుస్తుంది.
మూడేళ్ళు అంట, 3 సంవత్సరాల నుంచి ఉన్నాడు.
గంగిరెద్దులు నాలుగు.
అంతే కన్నా, తప్పు నేను తప్పే మాట్లాడలే కన్నా. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వీళ్ళ మీద నింద పడ్డది పాపం. వీడు పాపం.
ఇప్పుడు
ఎవరు బాగా ఏందో అన్న,
వాళ్ళు నిన్న వచ్చినారు.
నేను కూకట్పల్లి వివి నగర్లో ఆవులు ఎద్దులు ఫీడింగ్ చేస్తాండి. మేము మా డాడీ ఒక 10 ఇయర్స్ చేసిండు, నేను 6-7 ఇయర్స్ నుంచి ఫీడింగ్ చేస్తున్నా. స్టార్టింగ్ 70 కౌస్ ఉండండి, ఎద్దులు ఒక 15 ఎద్దుల వరకు ఉండే. ఇప్పుడు ఒక 3 ఇయర్స్ నుంచి మొత్తం ఇప్పుడు ఒక 6 ఉన్నాయండి. ఈ ఎటు పోతున్నాయి మాకేం అర్థం కాలే. ఇట్లా ఈ ఇండ్ల పొంటి తిరుక్కుంటా పొద్దున రెస్క్యూ చేసుకుంటా ఎక్కడెక్కడ ఉన్నాయనేసి వీటిని ఇట్లా స్లాటర్ హౌస్లకు తీసుకొచ్చి అమ్ముతారు. నిన్న రెడ్ హ్యాండెడ్గా ఇక్కడ ఎల్లమ్మ బండ చెరువు దగ్గర మా ఎద్దుల్ని 2 తీసుకొచ్చి ఇక్కడ కట్టేసిరండి. కట్టేస్తే మేము ఎతుకుతూ ఉంటే ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికిరు కట్టుకైనతో పాటు. ఎందుకు కట్టేసిరంటే మావి అని అన్నారండి. మావి అని అంటే మేము ఆ ప్రూఫ్స్తో సహా ఆయనను పట్టుకున్నామండి. వీళ్ళను ఇట్లా గత 3-4 సంవత్సరాలుగా ఆవులు అమ్ముకుంటూనే ఉన్నారండి. ఎక్కడ దొరికినాయి అక్కడ ఇండ్ల పొంటి తిరుక్కుంటే ఈ గంగిరెద్దులో చెయ్యి అందరి చెయ్యి ఉందండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న 40 ఆవులు ఉన్నాయి. వాటికి తిండి లేదు, వాటర్ లేదు, ఏం లేదు, మురికి నీళ్ళు తాగుతున్నాయి. అసలు తిండి లేదు, ఏం లేదండి. ప్లీజ్ అందరి గోమాతను రక్షించుకోవాలి. మన గోమాత కోసం అందరూ పోరాడాలండి. ప్లీజ్ మా హెల్ప్ చేయండి.
నా పేరు కృష్ణారావు. నేను జయనగర్ కాలనీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా 15 సంవత్సరాలు చేశాము. మేము సోల్ ఆర్గనైజేషన్లో మెంబర్. సోల్ అంటే save our urban lakes, lakes protection committee ద్వారా మేము ఫైట్ చేసి ఈ చెరువుకి ఫెన్సింగ్ వేయించడం కూడా జరిగింది. ఫెన్సింగ్ వేయించిన తర్వాత అనాథరైజ్డ్గా ఈ పూడ్చివేతలంతలో జరగటం, ఈ పూడ్చివేతల్లోకి తర్వాత బతకడానికని వచ్చేసి గుడిసెలు వేసుకుని ఒకళ్ళిద్దరు వచ్చి వాళ్ళ తరపున ఇంకా వేరే మంది వచ్చి ఇలా ఆవులను మేపుకుంటాం, బాతులను మేపుకుంటాం, కోళ్లను మేపుకుంటాం చేస్తూ ఇంకా వాళ్ళు ఇక్కడి నుంచి దొంగతనాలు కూడా మొదలుపెట్టి దొంగతనంగా ఆవుల్ని కటిక వాళ్ళకి అమ్మటం కూడా చేస్తున్నారు. ఇది ముందర వచ్చిన వాళ్ళు బతుకుతానికి వచ్చారు, గుడి దగ్గర ఆవుని పెట్టి అడుక్కుంటున్నారు, తింటున్నారు, వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళని చెప్పేసి మేము ముందర వాళ్ళని కూడా మేము ఏమీ అనలేదు. కానీ ఈ మధ్య వీళ్ళు ఎక్కువగా పెరిగిపోయారు. పెరిగిపోయి వాళ్ళు వాళ్ళ తాలూకా వాళ్ళని, వాళ్ళ తాలూకా వాళ్ళని ఇలా అందరినీ పిలిపించి ఇక్కడ ఆవుల్ని వీళ్ళ ఆవుల్ని కాకుండా వీటితో పాటు బయటకు వెళ్ళినప్పుడు వేరే రోడ్ల మీద ఎక్కడైనా కనపడితే వాటిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాటిని అనాథరైజ్డ్గా అమ్మటం, ఊరు తీసుకెళ్లి ఊర్లో అమ్మటం, ఇక్కడ ఉన్న పరిచయం ఉన్న వాళ్ళతో కటిక వాళ్ళకి వాళ్ళతో బేరం పెట్టి అమ్ముకోవటం కూడా జరిగింది. అది ఈ రోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఒకడికి అమ్ముతా ఉంటే ఆల్రెడీ పట్టుకున్నారు. వాడికి ఫోన్ పే చేస్తుంటే స్కానర్ కూడా తీశారు, వాడిని పోలీసు కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ పోలీస్ స్టేషన్లో అమ్మిన వాళ్ళు మాత్రం ఉన్నారు. ఎవడైతే కొనటానికి వచ్చాడో వాడి గురించి ఎంక్వైరీ చేయమంటే ఇప్పటి వరకు కూడా పోలీసు వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవటం లేదు. ఇక్కడ వచ్చి ఒక్కసారి జిహెచ్ఎంసీ వాళ్ళని కూడా ఈ అనాథరైజ్డ్గా పూర్తి చేసిన దాంట్లో ఉన్న గుడిసెల్ని మొత్తం పీకిచ్చేస్తే ఇలాంటి కంప్లైంట్లు ఇలాంటివి ఏమి కూడా ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి అని చెప్పేసి మేము మరీ మరీ కొనుక్కుంటున్నాం. ఇలాంటివి మళ్ళీ ఎప్పుడు జరగకూడదు, జరిగితే సహించేది ఉండదు. ముందు మెయిన్ జిహెచ్ఎంసీ వాళ్ళు ఇమ్మీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి గుడిసెలన్నింటినీ, ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి గుడిసెలన్నింటినీ హైడ్రా వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాల్సింది ఉంది. హైడ్రా కూడా చాలాసార్లు మేము కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది, కానీ యాక్షన్ అనేది ఏమీ లేదు. వస్తాం, చూస్తాం, చేస్తామంటున్నారు, కానీ ఏమి కూడా యాక్షన్ తీసుకోవట్లేదు ఇప్పటి వరకు.
ఈ ఫెన్సింగ్ FTL వరకు ఉన్న లోన్ ఉన్నటువంటి చెరువును పూర్తి చేసినటువంటి పూడ్చివేతలో ఉన్నటువంటి గుడిసెలన్నింటిని కూడా తీసివేస్తే ఇలాంటి దొంగతనాలన్నీ కూడా తగ్గిపోతాయని చెప్పేసి మీ ద్వారా మేము అన్ని డిపార్ట్మెంట్లకి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.